హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఇదిగోండి, నేను అర కేజీ ప్యాకెట్ తీసుకున్నాను బాస్మతి రైసు. దాన్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత ఒకసారి కడిగి ఆ నీళ్లు పక్కకి వేసేసుకొని మంచినీళ్ళు వేసుకోవాలి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నేను పన్నీర్ కర్రీ చేశాను ఈ బిర్యానీలోకి. కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. ఇదిగోండి, ఒకసారి ఇలా కడిగేసుకొని ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి. వాటర్ వంపేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చిని కట్ చేసేద్దాము. నేను బియ్యం అర కేజీ తీసుకున్నాను కాబట్టి పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. టమాటీలు ఒక మూడు తీసుకున్నాను చిన్నవి, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. ఈ తొక్కలు తీసేసుకొని ఒకసారి కడిగేసుకుందాము. ఈ బాస్మతి రైస్ బియ్యంతో చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. దమ్ బిర్యానీ అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి బాగా కడిగేసుకొని కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, అలానే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమాటీలు కట్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేను ఆయిల్ వాడట్లేదండి, నెయ్యే వాడుతున్నాను ఈరోజు బిర్యానీలోకి. ముందు నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఆకు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగం, నాలుకలు అవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేద్దాము. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీలు కూడా వేసేసుకోవాలి. టమాటీలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తొందరగా టమాటీ ఉడుకుతుంది.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఫ్రెష్గా నూరుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపు కలిపేసుకుందాము. ఇది బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా కడిగి పెట్టుకునేది వేసేద్దాము. ఇదిగోండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. బిర్యానీ మసాలా అండి ఇది. మసాలా వేసుకున్న తర్వాత కలిపేయాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. బాగా నానాయండి, పొడుగ్గా వస్తుంది రైసు. నేను ఈ బౌల్తోనే తీసుకున్నాను. ఒక బౌల్ వచ్చింది. ఒకటిన్నర వా వాటర్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారే కలపాలండి, లేకపోతే అస్తమానం కలిపితే అన్నం వీడిపోతుంది. అందుకని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తొందరగానే ఉడికిపోతుందండి, ఎందుకంటే రైస్ని నానబెట్టాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. మూత పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్లోనే ఇది ఉడికిపోతుంది. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా ఉడికిపోవాలి. పొడుగ్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒకసారి కలిపేద్దాము, లేకపోతే అడుగంటేస్తుంది. ఇది ఒకసారి కలిపేసుకొని కొంచెం దీంట్లో పుదీనా వేసుకుందాము పైన. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పుదీనా వేసుకుంటే. ఈ పుదీనా వేసేద్దాము చుట్టూ. పుదీనా వేసుకొని కొంచెం సేపు మూత పెట్టేయాలి. ఆ ఫ్లేవర్ అంతా బిర్యానీకి పడుతుంది. ఇదిగోండి, కొంచెంసేపు మూత పెట్టి తీస్తే ఇలా వస్తుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఒకసారి కలిపేద్దాము. ఇది చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో పొడుగ్గా. ఈ ఫ్లేవర్ అంతా చక్కగా పట్టింది ఈ బిర్యానీకి. ఇది ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ప్లేట్లోకి తీసేద్దాము.
ఇదిగోండి, చక్కగా ఉడికిపోయిన బిర్యానీని ప్లేట్లోకి తీసుకొని పన్నీర్ కూరతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను పన్నీర్ కూరని చేశానండి, అది షార్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి. ఇదిగోండి బిర్యానీ. ఈరోజు ఇదే వీడియో. Bye bye.